Welcome to Mega nine T V. ఈ రోజు ఒక స్పెషల్ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఆడపిల్లని బయటకు పంపించాలంటే ఈ రోజుల్లో సమాజం భయపడేలా, తల్లిదండ్రులు కూడా చాలా భయపడేలా ఉంది. మరి ఈ భయపడే సమాజంలో మనంతట మనము సమాజానికి ఎదురెళ్ళాలంటే ఖచ్చితంగా మనంతట మన కాళ్ళ మీద నిలబడాలంటే ఏదో ఒకటి మనం సాధించాల్సి ఉంటుంది. ఆ మార్గంలో taekwondo కరాటే అనే ఒక శిక్షణా కేంద్రంలో ఒక చక్కటి శిక్షణ పొందుతున్న ఒక ఎయిత్ క్లాస్ చదివే అమ్మాయి దగ్గరికి మనం వచ్చేసాము. సో తనంతట తాను నేర్చుకుని అసలు ఇంట్రెస్ట్ ఎలా కలిగింది, దీనిలోకి ఎలా వచ్చింది అనేది కూడా తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సో సమాజంలో ప్రతి ఆడపిల్ల ఇలాంటి నేర్చుకోవాలి, ఇలాంటి పొజిషన్లో ఉండాలి, తన కాళ్ళ మీద తనకి ఏదన్నా ఆపద వస్తే తను ముందుకు వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయాలి అన్నట్టుగా ప్రస్తుత సమాజంలో వీటికి చాలా ఇంపార్టెంట్ ఉంది. మరి తనతో మాట్లాడి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. హాయ్ దామిని, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నాను.
సో ఫస్ట్ నీ గురించి చెప్పు, ఏ ఊరు మీది?
మాది జూపూడి అక్క ప్రాపర్. మేము ఇక్కడే ఉంటున్నాము, విజయవాడలో చదువుతున్నాము.
ఓకే ఓకే, ఏ స్కూల్ చదువుతున్నావు?
నేను డాన్ బాస్కో స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నాను, గుణదల.
ఓకే, సో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది taekwondo? ఏ క్లాస్ నుండి నీకు ఇంట్రెస్ట్?
నేను ఫస్ట్ క్లాస్ నుంచి సెయింట్ జోసెఫ్ స్కూల్లో taekwondo నేర్చుకుంటున్నాను. మా పేరెంట్స్ సెల్ఫ్ డిఫెన్స్ కోసం నన్ను taekwondo లో జాయిన్ చేశారు. అలా ఇంకా బాగా నేర్చుకుని మెడల్ సాధించాలని అనుకున్నాను.
సో ఫస్ట్ క్లాస్ నుండి నీకు ఇంట్రెస్ట్ కలిగిందా? అంటే పేరెంట్స్ చెప్పారని వెళ్ళావా? సో ఇంట్రెస్ట్తోనే వెళ్ళావు.
ఇంట్రెస్ట్తోనే వెళ్ళాను.
ఫస్ట్ క్లాస్ అంటే ఎవరికి ఏం తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే, చదువుకొని స్కూల్కి వెళ్ళి రావడమే ఉంటుంది. సో నువ్వు ఆ ఫస్ట్ క్లాస్లోనే taekwondo నేర్చుకోవడానికి వెళ్ళావంటే చాలా గ్రేట్. సో అప్పుడు ఎలా ఎలా భయం వేసిందా అంటే స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో అంటే నార్మల్గా సార్ నేర్పించేవాళ్ళు, ఇంకా ధైర్యంతో నేర్చుకున్నాను.
ఇప్పుడు వరకు మరి ఏ స్టేజ్కి వచ్చావు? ఎన్ని మెడల్స్ వచ్చినాయి? నీ నీ మెడలో చూస్తుంటే చాలా మెడల్స్ ఉన్నాయి. సో వాటితో అలంకరించారు నిన్ను. సో ఎన్ని మెడల్స్ వచ్చినాయి? ఎక్కడెక్కడ కాంపిటీషన్కి వెళ్ళావు?
ఇప్పటికీ నాకు taekwondo లో ట్వంటీ ఫోర్ మెడల్స్ వచ్చినాయి. మొన్న ఈ మధ్య జరిగిన జాతీయ పోటీలలో తెలంగాణలో జరిగింది. అక్కడ ఫైవ్ మెడల్స్ వచ్చినాయి. త్రీ గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్, ఒక బ్రాంజ్ మెడల్ వచ్చింది.
Okay, super. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు మనతో పాటు. సో సార్ చెప్పండి, పాపకి అసలు ఫస్ట్ క్లాస్లో ఎవరికి ఏం తెలియదు, స్కూల్కి వెళ్ళామా వచ్చామా ఆడుకున్నామా ఉన్నామా అన్నట్టు ఉంటారు, టీవీ ముందు అతుకుపోతున్నారు. ఈ రోజుల్లో అయితే ఇండోర్ గేమ్స్కి అలవాటు పడిపోయారు. సో మీరు ఫస్ట్ క్లాస్ నుండే బయటికి పంపించి తనకు ఒక సెల్ఫ్ డిఫెన్స్ లాగా నేర్పిద్దామన్న ఉద్దేశంతో పంపించారు. సో ఈ ఆలోచన మీకెందుకు వచ్చింది ఒక ఆడపిల్లకి నేర్పించాలని?
అంటే ఇప్పుడున్న సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యల దృష్ట్యా పాపనికి ఏంటంటే మెయిన్ ఆత్మరక్షణ అనేది ఫస్ట్ నుంచి ఒక థాట్ ఉంది. దాన్ని బేస్ చేసుకుని ఏంటంటే అది సార్ అంకమరావు సార్ గారు ఫస్ట్ నుంచి ఆ సెయింట్ జోసెఫ్లో అది చేయడం మా పెద్ద పాప నుంచి వచ్చిందండి. తను కూడా యాక్చువల్గా ఏంటంటే taekwondo తనని ఇన్స్పైర్ అయ్యి తన జాయిన్ చేసిన తర్వాత నేను దామిని కూడా మనం అక్కడ సెల్ఫ్ డిఫెన్స్ కోసం అంకమరావు సార్ దగ్గర జాయిన్ చేయడం జరిగిందండి సెయింట్ జోసెఫ్ స్కూల్లో.
మొదట. తను ఇంకా ఇంట్రెస్ట్ మీద ఏంటంటే ఫస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడినప్పుడు ఒక మెడల్ వచ్చిన తర్వాత తనకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగి ఇంకా మెడల్ సాధించాలి అనే అనే థాట్ మీద ఇంకా తను ప్రాక్టీస్ పెంచుకుంది. తను ఇంకా ముందుకెళ్ళిందండి. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఆడి మూడు గోల్డ్స్, ఒక సిల్వర్, ఒక బ్రాంజ్ తెచ్చుకుంది.
ఓకే. సో ఒక ఆడపిల్లని బయటికి పంపించాలంటే చాలా భయపడుతూ ఉంటాము. సో ఒక దెబ్బ తగిలితే కూడా చాలా సుకుమారంగా చూసుకునే ఆడపిల్లకి దెబ్బ తగిలితే కూడా చాలా భయం వేస్తూ ఉంటుంది, వాళ్ళు ఏమైపోతారో ఏంటో అనేది. ఎందుకంటే మగపిల్లడితో పోలిస్తే ఆడపిల్ల చాలా సెన్సిటివ్గా ఉంటారంటారు. సో మీరు ఇంత గట్టిగా ముందుకు పంపించడానికి మీరు ప్రోద్బలం దేనికి, అసలు ఎందుకు వచ్చింది ఇలా?
అంటే యాక్చువల్గా నా బేసికల్గా స్పోర్ట్స్ అంటే నాకు ఇంట్రెస్ట్ అండి.
ఓకే.
ఏది నేను స్పోర్ట్స్ ఆడినప్పుడు కూడా నేను అప్పట్లో జోనల్ లెవెల్స్లో అలా వెళ్ళాను. ఆ ఇంట్రెస్ట్ మీద తన్ను కూడా ఫస్ట్ నుండి స్పోర్ట్స్లో తీసుకొద్దామని చెప్పి తీసుకున్నాము. ఇది ఇండోర్ గేమ్స్ ఫస్ట్ నుంచి తనకి ఇంట్రెస్ట్ లేదు. తన ఇంట్రెస్ట్ అది ఇది taekwondo మీద చూపించింది కాబట్టి ఇంకా తను పంపించాను అనమాట. ఇంకా కాంపిటీషన్స్ అన్న తర్వాత దెబ్బలు అనేది తగులుతూ ఉంటుంది, అది ఎంత కామన్. దానికి తగ్గ ప్రికాషన్స్ అవి తీసుకుంటా తన్ని ముందుకు తీసుకెళ్తాను.
ఓకే. సో మీ ప్రొఫెషన్ ఏంటి, మీరేం చేస్తూ ఉంటారు?
నేను యాక్చువల్గా మెడికల్ అండి నాది. నేను ఫస్ట్ రిప్రజెంటేటివ్గా చేసి మేనేజర్గా చేసి ఒక ఓన్ కంపెనీ అండి ఇప్పుడు నాది, మార్గమ్స్ ఫార్మ్ అని చెప్పేసి ఓన్ కంపెనీ అనమాట.
ఓకే. ఓకే. సో చాలా సపోర్టివ్గా ఉంటున్నారు ఫాదర్గా.
ఉండాలి కదండి.
ఓకే. సో మేడం మీరు చెప్పండి, సో మీరేం చేస్తూ ఉంటారు?
నేను ఎస్ఆర్ఆర్ కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నానమ్మా, గెస్ట్ ఫ్యాకల్టీగా చేస్తున్నాను.
ఓకే. సో మీకు ఎలా అనిపిస్తుంది మీ పాప ఈ స్టేజ్కి జాతీయ స్థాయిలో ఇలా మీ ముందు నిలబడడం ఎలా అనిపిస్తుంది?
నేను నేను చాలా గర్వపడుతున్నాను తన గురించి. అంటే నేను ఈ స్టేజ్లోకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అదంతా నిజానికి సారు వాళ్ళ డాడీ ఎంకరేజ్మెంట్ మెయిన్.
ఓకే. ఒక ఆడపిల్లగా మీరు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చేయలేనిది నా కూతురు చేస్తుందని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఓకే. సో మున్ముందు ఇంకా ఎటువంటి ప్లానింగ్స్ ఉన్నాయి? ఇంకా పైకి పంపించాలని అనుకుంటున్నారా? అంటే వెళ్ళే కొద్దీ ఒక ఆడపిల్లగా చాలా ఫేస్ చేయాలని ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మీరు ఎలా పంపించాలనుకుంటున్నారా, డ్రాప్ చేద్దాం అనుకుంటున్నారా?
లేదు, అలా ఏం లేదు. తనైతే తన ఎయిమ్ కూడా ఇదే, ఇంటర్నేషనల్ కూడా వెళ్ళాలని తన ఎయిమ్.
ఓకే.
దీంతో అంటే రేపు ఫ్యూచర్లో కూడా ఏదన్నా జాబ్ రావాలన్నా ఈ స్పోర్ట్స్ యూజ్ అవుతాయి అని చెప్పేసి ఆలోచన ఉన్నాను.
ఓకే. సూపర్. సో
ఈ దీనికి అంతటికి కారణం సార్ అనమాట.
okay.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ స్టేజ్కి వెళ్తుందని. అదే.
Okay okay thank you sir. Sir అంటున్నారు కాబట్టి సార్కి ఇద్దాం. సో అంకంరాజ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే మీకు కూడా. సో ఎలా అనిపిస్తుంది ఇంత స్టూడెంట్స్ మధ్యలో మీరు ఒక స్టాండ్ గా నించొని వాళ్ళని సపోర్ట్ చేస్తూ వాళ్ళని అంచెలంచెలుగా పైకి ఎదిగిస్తున్నారు. సో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాట్స్ చెప్పాలి. సో ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. ఏంటంటే మ్యామ్, ఇప్పుడు పిల్లలు చాలామంది స్కూల్ నుంచి రాగానే టీవీ చూడటము లేదా ఫోన్ చూడటము, వాళ్ళ టైంని అలా వేస్ట్ చేసుకుంటున్నారు. కానీ ఏంటంటే మన దగ్గరకు వచ్చి మన అకాడమీకి వచ్చే పిల్లలందరూ కూడా ఇప్పుడు తను చూడండి, తను ఫస్ట్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు morning two hours evening two hours practice చేస్తుంది. ఇప్పుడు ఈ రోజు తనకు వచ్చిన నేషనల్ ఫైవ్ మెడల్స్ వచ్చినాయి ఈ రోజు వచ్చినాయి కాదు, తన ఎనిమిది సంవత్సరాల కష్టం అది.
తనతో పాటు తను ఎక్కడికి ఏ టోర్నమెంట్కి వెళ్ళినా కానీ వాళ్ళ నాన్నగారు వాళ్ళ మదర్ గారు వాళ్ళ సపోర్ట్. అంటే ఏంటంటే పేరెంట్స్ ఆ సపోర్ట్ చేశారు. తను కూడా తనకి ఏదైతే ఫ్రీ టైం ఉందో ఆ టైంని తన ప్రొఫెషన్గా యూజ్ చేసింది కాబట్టి తను తను అచీవ్ చేయగలిగింది.
ఓకే, సో మీ జర్నీ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, మీకు ఇన్స్పిరేషన్ ఎవరు, మీకు అసలు ఇందులోకి రావాలన్న థాట్ మీకు ఎందుకు వచ్చింది?
నాకు ఫస్ట్ నుంచి మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. నా ఫస్ట్ నుంచి మార్షల్ ఆర్ట్స్ చాలా ఇంట్రెస్ట్. మా పేరెంట్స్ అంతా ఎంకరేజ్ చేశారు, మా బ్రదరు మా సిస్టర్ అందరూ ఎంకరేజ్ చేశారు. దానికోసం నా మార్షల్ ఆర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి దానికోసం నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఇంకోటి ఏంటంటే ఏదో మెడల్స్ కోసం ట్రైనింగ్ ఇవ్వాలి లేకపోతే దీన్ని అచీవ్ చేయాలనే టార్గెట్ కాదు. నా కాడికి వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే అన్ని విధాలా తను డెవలప్ అవ్వాలని నా కోరిక.
ఓకే
అందుకే మా కాడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ఓన్లీ ట్రైనింగ్ ఒక మెడల్స్ కోసమో లేకపోతే ఇంకో దాని కోసం కాకుండా ఏంటంటే వాళ్ళ ఓవరాల్ లైఫ్ మొత్తం కూడా ఒక బ్యూటిఫుల్ విధానంగా వెళ్ళాలని చెప్పి మేము ట్రైనింగ్ ఇస్తుంటాం.
ఓకే, సో మీ ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఒక ఆడపిల్లకి నేర్పించడం ఓకే సహజమే, ఈ రోజుల్లో మగపిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. సో మీ ఇంతమంది స్టూడెంట్స్ మధ్యలో మీరు మీకు ఎలా అనిపిస్తుంది అంటే వీళ్ళకి ట్రైన్ చేయాలి, వీళ్ళని అంటే చిన్న దెబ్బ తగిలినా వీళ్ళకి అయ్యో పాపమని కొన్ని ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, అయినా మీరు కొంచెం గట్టిగా నిలబడి వాళ్ళకి ట్రైన్ చేయాల్సి ఉంటుంది.
అవును అవును
సో ఇది చూస్తుంటే చాలా చిన్న రూమ్లో చాలా మీరు నేర్పిస్తున్నారు చాలా మందికి. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పటి వరకు, మీరు ఏమేం సాధించారు ఈ స్టూడెంట్స్ ద్వారా?
మ్యామ్, మాకు ఉంటాకి థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నారు మ్యామ్. దాంట్లో నేషనల్ మ్యాచ్ వచ్చిన వాళ్ళు దాదాపు హండ్రెడ్ నెంబర్స్ దాకా ఉన్నారు మ్యామ్. దాంట్లో మన ప్లేస్ అంటే ఆ ప్లేస్ ఉన్న ప్లేస్ నుంచి దాన్ని యూటిలైజ్ చేసేస్తున్నాం. వాళ్ళు ఏంటంటే ఆ ఉన్న ప్లేస్లో కూడా కొన్ని కొన్ని మూమెంట్స్ చేసేటప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది, కానీ దాంట్లో కూడా దాంట్లో వాళ్ళు అడ్జస్ట్ అవుతూ చేసుకుంటున్నాము. కొన్నిసార్లు ఇక్కడ కుదిరినప్పుడు ఏంటంటే మాకు వేరే గ్రౌండ్స్ ఉన్నాయి, అక్కడ మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటున్నాం. ఇంకోటి ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా జర్నీ వచ్చేసరికి ట్వంటీ ఇయర్స్ మ్యామ్. ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి ఎవరైతే జర్నీ చేశారో వాళ్ళు ఇప్పటికీ ప్రాక్టీస్ చేస్తున్నారు. రీసెంట్గా వచ్చిన నేషనల్స్లో కూడా వాళ్ళకి మెడల్స్ వచ్చినాయి.
ఓకే.
కొంతమంది ఏంటంటే వన్ ఇయర్ వచ్చి డ్రాప్ అవుట్ అవుతూ ఉంటారు కొంతమంది, లేదా ఒక టూ ఇయర్స్ వస్తారు. కానీ లైఫ్ ఇంత జర్నీ చేశారంటే వాళ్ళ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా రిసీవ్ చేసుకుంటే వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎప్పుడు ఏ హాలిడే వచ్చినా కానీ మెయిన్ ఏంటంటే ఎవరైనా ఎక్కడికైనా మూవీస్కి వెళ్దాం అక్కడికి వెళ్దాం, కానీ వీళ్ళు ఏంటంటే సార్ ప్రాక్టీస్ ఎప్పుడు చేద్దాం, అది నాకు చాలా ఇన్స్పిరేషన్ ఉందాం. అక్కడ ఏ కొంచెం ఒక సండే హాలిడే వచ్చిందంటే సార్ ప్రాక్టీస్ చేద్దాం, ఇంకా వాళ్ళ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే మీరు ఏం చదువుకున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాది ఎంబీఏ మ్యామ్. నాది ఎంబీఏ మ్యామ్. ఫస్ట్ నుంచి మార్షల్ ఆర్ట్స్ అంటే చిన్నప్పటి నుంచి మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంది. దాని తర్వాత నేను ఆ జర్నీ స్టార్ట్ చేసుకోవడం, దాని తర్వాత నేను కొరియన్ మాస్టర్ దగ్గర ట్రైన్ అవ్వటం, నిత్యం అంటే ఇప్పటికి కూడా ఒక స్టూడెంట్ లాగా ఎక్కడ క్యాంప్ జరిగితే అక్కడ క్యాంప్కి వెళ్ళటం, అక్కడ నేను అప్డేట్ అవటం, ఆ అప్డేట్ అయిన సిలబస్ని స్టూడెంట్స్ డెవలప్ చేస్తూ ఉంటాను.
ఓకే, సో ప్రభుత్వం నుండి మీకు ఎటువంటి సపోర్ట్ వస్తుంది అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్పోర్ట్స్ విషయంలో చూసుకున్నట్లయితే చాలా ప్రభుత్వం నుండి సపోర్ట్ రావాలి.
అది
లాస్ట్ టైం కన్నా అంటే లాస్ట్ గత ప్రభుత్వంలో చూసుకున్నా కొంచెం కొంచెం స్పోర్ట్స్ వెనకబడ్డట్టు అనిపించింది. సో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తుంది అండ్ మీరు అదర్ స్టేట్స్కి వెళ్ళడానికి ఎటువంటి సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్?
ఇంకా సపోర్ట్ చేయగలిగితే కానీ ఇంకొంచెం మనం ఫర్దర్గా ఇంటర్నేషనల్ అలా వెళ్ళటానికి కానీ ఇంకో సపోర్టింగ్ బాగుంటుంది.
ఓకే
ప్రజెంట్ అయితే కనుక పేరెంట్స్ సపోర్ట్తో వెళ్తుంది.
ఓకే సో గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వడం అలాంటి ఏం లేవా? అంటే స్పోర్ట్స్ అన్నాక అదర్ స్టేట్స్ పంపించడానికి వాళ్ళు చాలా కృషి చేయాల్సి ఉంటుంది.
అవును అవును
సో ఇందులో భాగంగా మీరు కూడా చిన్న రూమ్లో చేస్తున్నారు. సో సపోర్ట్ అనేది కొంచెం ఉంటే ఇంకా బాగా ఇది ఎస్టాబ్లిష్ అవుతుందని సో మీరేం కోరుకుంటున్నారు?
అది అవును మీరు అన్నట్టు గవర్నమెంట్ సపోర్ట్ చేసే మేము కొంతమంది పేద పిల్లలు ఉంటారు కాబట్టి ఏంటంటే వాళ్ళు ఇంటర్నేషనల్ వెళ్ళినప్పుడు అంత అమౌంట్ వాళ్ళు పెట్టుకుంటే కుదరదు కాబట్టి దాని సపోర్ట్ గవర్నమెంట్ చూస్తే వాళ్ళు మనం ఫర్దర్గా ఇంటర్నేషనల్ తీసుకెళ్ళడానికి సాధ్యపడుతుంది.
Okay, super. So Damini, ఇప్పుడు వరకు వీళ్ళతో మాట్లాడితే వాళ్ళకి నీకు వాళ్ళ సపోర్ట్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. సో నువ్వు చెప్పు, మీ ఫాదర్ సపోర్ట్ అలాగే మదర్ సపోర్ట్ అలాగే మీ కోచ్ సపోర్ట్, అంకమరాజు గారి సపోర్ట్ ఎలా అనిపిస్తుంది?
నాకు ఇప్పటి వరకు నేను ఏ టోర్నమెంట్‌కెళ్ళినా ఆహ్, మా ఫాదర్ నాతో వచ్చేవారు. చాలా సపోర్టివ్‌గా ఉంటారు. అండ్ మా సార్ కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్‌కి మేము లేకపోయినా కాల్ చేసి రండి అనని పిలిచి మరీ మాకు ప్రాక్టీస్ ఇచ్చేవాళ్ళు. Early morning five to seven morning nationals ఉన్నప్పుడు ఈవినింగ్ కూడా ప్రాక్టీస్ చేసేవాళ్ళము. అలాగా అందరూ మాకు బాగా సపోర్ట్ సపోర్టివ్‌గా ఉంటారు.
ఓకే, సో స్పోర్ట్స్ ఉన్న వాళ్ళు ఇలా ప్రాక్టీస్ చేసే వాళ్ళు కొంచెం చదువు మందగిస్తుంది, చదువు మీద దృష్టి పెట్టరేమో అని చాలా మందికి ఉంటుంది. సో నీ చదువులు ఎలా సాగుతున్నాయి? ఎయిత్ క్లాసా ఇప్పుడు నువ్వు?
ఆ!
సో నీ చదువులు ఎలా ఉన్నాయి?
నేను
ఎగ్జామ్స్ ఎలా రాస్తావు? మరి దీనికి దానికి టైం సరిపోతుందా?
నేనైతే బానే చదువుతాను అక్క. నాకు అన్నీ ఏ ఏ గ్రేడ్సే వస్తాయి. ఎగ్జామ్స్‌లో కూడా First class ఫస్టే వస్తాను.
Class first.
ఓకే
ఆహ్, ఇంకా అది ఇది మేనేజ్ చేసుకుంటాను.
ఓకే, టైం సరిపోతుందా?
ఆ! టైం కూడా సరిపోతుంది.
ఓకే, మరి ఫుడ్ ఫుడ్ ఎలా అంటే మమ్మీ పెట్టిన ఫుడ్ పుష్టిగా ఉంటుందా?
మమ్మీ పె ఆ!
నువ్వేనా బయట చిరుతిళ్ళు అలాంటివి తింటావా?
మమ్మీయే పెడతారక్క అన్నీ.
అన్ని.
ఫస్ట్ మార్నింగ్ నుంచి ఎగ్స్ కానీ, మిల్క్ కానీ అన్నీ మమ్మీయే ఇస్తారు.
ఓకే, సో ఇంత టైం మేనేజ్మెంట్ మీకు ఎలా అనిపిస్తుంది? పాప టైమింగ్స్ కానీ అంటే చదువులు అలాగే ఇటు ఇది.
అంటే తను స్టార్టింగ్‌లో ఇబ్బంది పడింది కొంచెం. ఆహ్, ఎర్లీ మార్నింగ్ తను ఐదుకి క్లాస్‌కి రావాలంటే నాలుగున్నరకి తను లేపాలి. ఆ టైంలో కొంచెం ఇబ్బంది పడినా కానీ ఆహ్, మేనేజ్ చేసుకుంటా వస్తుంది. మా ఎర్లీ మార్నింగ్ నాలుగున్నరకి లేచి ఐదు కల్లా ఇన్‌స్టిట్యూట్‌లో ఉండి, ఆ క్లాస్ ఒక రెండు అవర్స్ అయిపోతుంది. ఏడు, ఏడు కల్లా అయిపోతే మళ్ళీ హడావుడిగా తనను తీసుకొచ్చి స్కూల్‌కి వెళ్ళి, అక్కడ బ్యాలెన్స్ చేసుకుంటా మళ్ళీ ఈవినింగు ఇలా ప్రాక్టీస్ చేసుకున్నా ఇబ్బంది పడినా కానీ తను మెడల్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత తను అది మొత్తం మర్చిపోతుందన్నమాట. అదండి.
ఓకే, సో ఇంత టైం మేనేజ్మెంట్ లో కూడా మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? మీకు టైం ఉంటుందా తినని తీసుకెళ్ళి తీసుకురావడానికి కానీ ఫినాన్షియల్ గా సపోర్ట్ చేయడానికి కానీ?
అంటే ఫినాన్షియల్‌గా చ ఆహ్, మాక్సిమం ఆహ్, ఎఫర్ట్స్ పెడుతున్నాను. ఇంకా టైమ్ మేనేజ్‌మెంట్‌కొచ్చేళ్ళకి అప్పుడప్పుడు నేనే కొంచెం ఇబ్బంది పడాల్సొస్తుంది. కానీ వాళ్ళకంటే మనకెక్కువేం కాదు. అందుకని బ్యాలెన్స్ చేసుకుంటున్నాను.
ఓకే, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పాపలండి.
ఇద్దరు పాపలకి taekwondo నేర్పించారా?
ఇద్దరు పాపలకి taekwondo నేర్పించాననమాట.
ఓకే
పెద్ద పాప ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తుంది. ఈ సంవత్సరం ఆగింది. లేకపోతే తను కూడా ఆహ్, సారయితే ఇప్పుడు కూడా అక్కడ ఉండి మీరు పంపించండి అని ఫోర్స్ చేస్తారు. ఏంటంటే తను మెయిన్ ఏంటంటే ఇది డాక్టర్ నీట్ అని చెప్పేసి టైమ్ మీరన్నారు కదా! టైమ్ అని. అది అడ్జస్ట్ లేకే తనని ఆపాననమాట. ఫ్యూచర్‌లో కొద్దిగా వస్తే తనను కూడా ఎంకరేజ్ చేస్తాను తప్పకుండా.
ఓకే, సో ఆ మీ పాపని ఇది చేయాలి అది చేయాలి ఇది అవితే బాగుంటుందని కొంతమంది పేరెంట్స్కి ఉంటుంది. నా నా పాప ఇలా ఎదగాలి, నా పిల్లలు ఈ స్టేజ్ లో ఉండాలని కొంతమందికి ఉంటుంది.
ఆ!
సో మీ పాపని ఫైనల్ గా మీరు ఏ స్టేజ్ లో చూద్దాం అనుకుంటున్నారు?
అంటే నా మాటల్లో చెప్పడం కంటే తన మాటలు అడగడమే కరెక్ట్ అండి.
Okay
ఎందుకంటే నేను చెప్తే తన్ని ఏది ఇన్స్ట్రక్ట్ చేసినట్టుగా నువ్వు ఇది అవ్వాలి అని అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళు ఏదవుతారంటే I'm ready అనమాట. They దానికి నేనున్నాను అనమాట.
okay
తన మాటలోనే తెలుసుకోండి.
ఓకే సో చాలా మంది పేరెంట్స్ కూడా అంటే వాళ్ళ ఇష్టాలు పిల్లల మీద రుద్దుతూ ఉంటారు కొంతమంది. సో ఆ ఇష్టాలతో వాళ్ళ ఇష్టాలని పిల్లల ఇష్టాలని చంపేసుకుంటూ ఉంటారు. మీరు ఇన్స్పిరేషన్ గా ఫాదర్ గా చెప్పుకోవచ్చు, ఎందుకంటే తన ఇష్టమే మీ ఇష్టం అని భావిస్తున్నారు. సో నువ్వు చెప్పు దామిని, నీ ఫైనల్ ఎయిమ్ ఏంటి?
నేను ఆహ్, ఇలాగే స్పోర్ట్స్‌లోనే ఏదో ఒకటి జాబ్, గవర్నమెంట్ జాబ్ కానీ లేకపోతే I I civils రాసి ఐఏఎస్ are IPS అవుదాం అనుకుంటున్నా.
ఓకే, సో ఇప్పుడు ఎన్ని మెడల్స్ వచ్చినాయి, ఎక్కడెక్కడికి వెళ్ళి నువ్వు కాంపిటీషన్ ఇచ్చావు ఫస్ట్ నుండి?
అంటే నార్మల్‌గా డిస్ట్రిక్ట్ అయిపోయాక స్టేట్, స్టేట్ తర్వాత నేషనల్స్‌కెళ్తాం అక్క. అలాగా ఆహ్, నేను జాయిన్ అయిన దగ్గర నుంచి నాకు twenty three to twenty four medals వచ్చినాయి.
ఓకే, అవి ఇవేనా?
ఇవి ప్రస్తుతానికి నేషనల్
ఇంక్ ఇంకా ఇవి ప్రస్తుతం నేషనల్స్‌వి ఇంకా ఉన్నాయి.
ఓకే, సో ఇవి నేషనల్ మెడల్స్ ప్రస్తుతానికి.
హ్మ్.
సో తర్వాత ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతున్నావు?
నెక్స్ట్ ఇంకా ప్రాక్టీస్ చేసి నేషనల్స్‌కి వెళ్ళి ఇంటర్నేషనల్స్‌కి కూడా వెళ్ళాలనేది నా కోరిక.
ఓకే, మరి గట్టి పోటీ నేర్చుకుంటున్నావా గట్టిగా?
నేర్చుకుంటున్నాను అక్క, రోజు ప్రాక్టీస్
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఇంక ఇంటర్నేషనల్ ఏనా
హ్మ్. హ్మ్.
ఇది
మళ్ళీ ఒకసారి నేషనల్స్‌కి వెళ్ళి అప్పుడు ఇంటర్.
అప్పుడు?
ఆ ప్రాసెస్ అంతా సార్ చెప్తారండి.
Okay, so so international process అంటే ఇంకొంచెం గట్టిగా ఉండాలేమో, నేషనల్ వరకు వెళ్ళింది.
అది next
సో నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
లేదు మేము ఇలాగే తను ప్రాక్టీస్ చేస్తూ ఉండి నెక్స్ట్ లెవెల్ ఇంటర్నేషనల్ ప్రాక్టీస్ చేద్దాము, దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. తను ఇంకా ఎడ్యుకేషన్ అది కూడా ఉంది కాబట్టి తను చిన్నగా డెవలప్ చేసుకుంటూ ఇంటర్నేషనల్ లెవెల్లో మెడల్ వచ్చేటట్టు ట్రై చేస్తున్నాము.
ఓకే, సో మీరు అంటే మీ కోచింగ్ సెంటర్ పెట్టినప్పటి దగ్గర నుంచి ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? అలాగే చాలా మంది కూడా గోల్డ్ మెడల్స్ వచ్చినాయి అని చెప్తున్నారు.
అవును అవును
ఎన్ని మెడల్స్ సాధించారు ఇప్పటి వరకు మీ ఆధ్వర్యంలో?
ఓవరాల్గా అంటే కౌంట్లెస్ నిజం చెప్పాలంటే, ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ జర్నీ అంటే కనుక చాలా మంది ఉంటారు, థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు మ్యామ్.
కాంప్లెక్స్ కాంప్లెక్స్ మేడం వాస్తవంగా.
ప్రజెంటే మా స్కూల్స్ కూడా ఫిఫ్టీ అబోవ్ స్కూల్స్ ఉన్నాయి మ్యామ్. ఇంకా ఇన్స్ట్రక్టర్ ఆల్రెడీ ఎవరైతే మా కింద స్టూడెంట్స్ లాగా జాయిన్ అయ్యారో ఫస్ట్ క్లాస్ నుంచి, వాళ్ళు ఇప్పుడు కోచెస్గా ఉన్నారు.
ఓకే
వాళ్ళు కోచెస్గా ఉన్నారు, అందరూ కూడా హై ఎడ్యుకేటెడ్ మ్యామ్. అందరూ ఇంజనీరింగ్ చేసి ఎంబీఏ ఎంసీఏ చేసి అన్ని చేసి కూడా వాళ్ళు ప్యాషనేట్గా దాన్ని చేస్తున్నారు.
ఓకే, సో ఈ రోజుల్లో taekwondo కానీ కరాటో కానీ ఇలా నేర్చుకోవడం చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
అవును అవును అవును
సో ఇప్పుడు ఉన్న జనరేషన్కి కానీ ఇప్పుడున్న పిల్లలకు కానీ ఇది నేర్చుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఇది నేర్చుకుంటే ఎటువంటి ఫలితాలు లభిస్తాయంటారు?
ma'am. First thing ma'am, hundred percent హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే మన ఎవరైనా పేరెంట్స్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఫస్ట్ పిల్లల హెల్త్. పిల్లలు ఎంత హెల్తీగా ఉంటే పేరెంట్స్ అంత హ్యాపీగా వాళ్ళు చేసుకోండి. ఫస్ట్ హెల్త్ వస్తుంది. నెక్స్ట్ వన్ is వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్. అంటే ఎక్కడికి వెళ్ళినా పేరెంట్స్ ఉంటారు మ్యామ్. కొన్ని సిచ్యువేషన్లో మా దగ్గర ఉండగలుగుతాం, కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు హైయర్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఒంటరిగానే ఉంటారు. కానీ వాళ్ళకి టెక్నిక్స్ ఆడటం వల్ల వాళ్ళు వాళ్ళు ధైర్యంగా ఉంటారు. అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలం, మన ఫ్యామిలీ ప్రొటెక్ట్ చేయగలం అనే ధైర్యంతో మనం ఎక్కడికైనా పంపించగలం. అదే ఎవరైతే ఇది నేర్చుకోలేకపోయారో వాళ్ళు ఏంటంటే మ్యామ్, చిన్న ఏదైనా చిన్న అటాక్ జరిగినా అప్పుడు ఆ ఫియర్తో ఆ భయంతో ఏంటంటే వాళ్ళు ముందడుగేయలేరు. ఇప్పుడు ఏంటంటే ఓవరాల్గా ఒక మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవటం వల్ల వాళ్ళ ఒక్క వాళ్ళు ఈ టోర్నమెంట్స్ ఇవన్నీ కాకుండా వాళ్ళ రియల్ లైఫ్లో కూడా వాళ్ళు ఎటువంటి స్ట్రగుల్స్ వచ్చినా కానీ దాన్ని పోరాడుతూ ఉంటారు. ఇప్పుడు చూసాం మనం చిన్న చిన్న ఏదో చిన్న ప్రాబ్లం కానీ సూసైడ్ చేసుకోవడం ఇలాంటివి ఉంటాయి. అసలు అలాంటి థాటే రాదు. అలాంటి థాట్ ఉన్న వాళ్ళని కూడా ఈ నేర్చుకున్న వాళ్ళు మార్చేస్తారు. మళ్ళీ ఏది ఎలాంటి స్ట్రగుల్స్ వచ్చినా మనం పోరాడగలం, మనం పోరాటం చేయగలం. ఈ పోరాట పటిమ అంతా కూడా మాస్టర్స్ నుంచి వస్తుంది.
ఓకే, ఇప్పుడున్న పిల్లలు స్ట్రెస్, ముఖ్యంగా స్ట్రెస్ గురించి మాట్లాడుకోవాలి.
అవును అవును
ఎగ్జామ్స్ స్ట్రెస్ అవ్వచ్చు, అలాగే ప్రిపరేషన్స్ కి ముందే చనిపోతున్నారు, ఎగ్జామ్స్ అవ్వకుండానే చనిపోతున్నారు, ఒక ఎగ్జామ్ బాగా రాయలేదని చనిపోతున్నారు.
అవును అవును
సో ఇంత స్ట్రెస్ వల్ల ఆ, చాలా అంటే చాలా నష్టమే జరుగుతుంది సమాజంలో. సో ఇది నేర్చుకుంటే కొంచెమైనా స్టూడెంట్స్ లో మార్పు వస్తుంది అంటారా?
లేదు మా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మార్పు వస్తుంది. ఇప్పుడు తనే చూద్దాం, మనం దాన్ని చూసుకుందాం. దాన్ని చూసుకుంటే ఇప్పుడు అంత అందరూ స్కూల్కి వెళ్తున్నారు, తను వెళ్తుంది, కానీ మిగతా టైం అంతా దీంట్లో పార్టిసిపేట్ చేస్తుంది. దీనివల్ల ఏముందంటే తన శారీరకంగా దృఢంగా ఉంటుంది. ఆ శారీరక దృఢత్వంతో మానసిక దృఢత్వం వస్తుంది. ఇంకా వాళ్ళకి స్ట్రెస్ అనే ఆలోచన రాదు మ్యామ్. వాళ్ళు ఎంత ఉన్నా ఇంకా ప్యాషనేట్ చేసుకుంటారు. ఈ టోర్నమెంట్ వీటన్నిటిలో గెలుపు వాటి ఇవన్నీ చూస్తారు కాబట్టి ఎలాంటి ఒక ఎటువంటి ఫెయిల్యూర్స్ వచ్చినా కానీ ఇవి సహజం, లైఫ్లో సహజం, ఫెయిల్యూర్ అనేది సక్సెస్ అనేది సహజం అని చెప్పి మూవ్ ఆన్ అయిపోతూ ఉంటారు.
ఓకే, సో తైక్వాండోలో అంటే ఏ ఏజ్ నుంచి గేమ్ నేర్చుకోవచ్చు, ఏ ఏజ్ వరకు నేర్చుకోవచ్చు?
ఈ అంటే ఏజ్ లిమిట్ అనేది ఏం లేదు మ్యామ్. కాదు ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుంచి అయితే వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది. ఫస్ట్ క్లాస్ నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా నేర్చుకుంటుంది, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే సో దామినిని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఇంకో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళని కూడా పిలుద్దాం. ఒక్కసారి మీ పేర్లేంటి, ఇట్లా రండి. వీళ్ళు కూడా మెడల్స్ సాధించారు. సో వీళ్ళని ఒకసారి ఇంట్రడక్షన్ ఇంట్రడ్యూస్ చేస్తారా మా కోసం?
తను అక్షిత మ్యామ్. తను ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి నేర్చుకుంది మ్యామ్. తనకి మొన్న నేషనల్లో కూడా మెడల్స్ వచ్చింది మ్యామ్. తిను వాళ్ళ brother ma'am, own brother Akhilesh, తనకి మొన్న నేషనల్ మెడల్స్ వచ్చింది మ్యామ్.
Okay okay
వీళ్ళు రెగ్యులర్గా మార్నింగ్ ఫైవ్ కాడ నుంచి morning five to seven, evening five to seven practice చేస్తుంటారు వీళ్ళంతా టీం.
okay
ఇంక వీళ్ళతో పాటు మిగతా వాళ్ళు ఉన్నారు మ్యామ్, వాళ్ళు ఈరోజు కొంచెం రాలేకపోయారు. మొత్తం ఒక టీం వచ్చేసరికి ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
ఓకే
వాళ్ళు రెగ్యులర్ రొటీన్ లైఫ్.
సో మీకు ఎలా అనిపిస్తుంది? నీ పేరేంటి? అఖిల,
అక్షిత.
అక్షిత.
అక్షిత. సో నీకు ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ క్లాస్ నుంచి ఎవరు నేర్చుకోమన్నారు? నువ్వే నేర్చుకున్నావా లేదంటే ఎవరైనా చెప్పారా?
ఫస్ట్ నేను స్టార్ట్ చేయకముందు ఫస్ట్ డే అన్నయ్య కరాటేకి వెళ్ళాడు. అప్పుడు నన్ను కూడా వెళ్ళు అని నాకు చెప్పాడు. అప్పటి నుండి నేను ట్రై చేశాను వెళ్ళడానికి. అప్పటి నుండి నా గోల్ ఇంకా ఇంటర్నేషనల్ దాకా వెళ్ళాలి, గోల్డ్ మెడల్ తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు నీకు గోల్డ్ మెడల్ వచ్చిందా? సో నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతున్నావు మరి?
ఇంటర్నేషనల్ గోల్డ్.
ఇంటర్నేషనల్. మరి చాలా కష్టంగా ఉంటది కదా ఈ గేమ్ ఆడేటప్పుడు, చాలా దెబ్బలు తగులుతూ ఉంటాయి. సో నీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ప్రాక్టీస్లో కూడా దెబ్బలు అనేవి నార్మల్, అంటే తగిలినా అవి పోతాయి కదా అని వదిలేస్తాను.
మీ పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంది నీకు?
ఎటు వెళ్ళినా పేరెంట్స్ సపోర్ట్ అనేది ఉంటుంది. టోర్నమెంట్స్కి వెళ్ళినప్పుడు పేరెంట్ వస్తారు, మా ఫాదరు.
అలాగే ఇలా స్కూల్ ఫీ, కరాటే ఫీజు అవన్నీ సపోర్ట్ చేస్తాను.
ఓకే, సో మీ బ్రదర్ కూడా ఇక్కడే ఉన్నారు, మాట్లాడదాం. సో చెప్పు, నీ నువ్వు ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేసావు, నీకు ఇందులో ఇన్స్పిరేషన్ ఎందుకు వచ్చింది?
నేను సిక్స్త్ నుండి స్టార్ట్ చేశాను. అప్పుడు ఇన్స్పిరేషన్ అక్క నాకు సార్ని, మా ఫ్రెండ్ ఒకళ్ళు ఉంటారు గణేష్ అని, అప్పుడు చెప్పాడు తైక్వాండోలో బాగుంటుంది, టోర్నమెంట్స్ ఇలా మెడల్స్ సర్టిఫికేట్స్ వస్తాయి. అలా సార్ని చూసుకొని నాకు ఇన్స్పిరేషన్ వచ్చింది.
ఓకే, సో మరి కష్టంగా ఉంటది కదా గేమ్ అనేది, ఎందుకు ఇదే ఎందుకు చూస్ చేసుకున్నావు?
అవును, కొంచెం అంటే మా స్కూల్లో చాలా స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, నాకు మార్షల్ ఆర్ట్స్ అంటే ఇష్టం, అందుకే తైక్వాండోకి వచ్చాను.
ఓకే సూపర్. నువ్వు నువ్వు ఒకసారి చెప్పు, నువ్వు ఎందుకు ఇదే చూస్ చేసుకున్నావు? ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి కదా, అవుట్డోర్లో ఆడాల్సిన క్రికెట్ ఉంది, చాలా గేమ్స్ ఉన్నాయి, ఎందుకు ఇదే చూస్ చేసుకున్నావు?
మార్షల్ ఆర్ట్స్ అంటే నాకు ఇష్టం అక్క. ఇంకా సెల్ఫ్ డిఫెన్స్ అంటే చిన్నప్పటి నుండి ఫైట్స్ అలాంటివి చూసి ఎలా అయినా ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ అలాంటివి నేర్చుకోవాలి అని అన్నాను.
ఓకే, సో ఎవరైనా వస్తే రేపు నువ్వు వాళ్ళని ఫైట్ చేస్తావా?
చేయగలం అక్క, సార్ నేర్పించారు.
చేయగలవు. నీకు నువ్వు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోగలవు, ఎవరైనా వస్తే వాళ్ళకి మక్కిలు ఇరుగుతాయి, అంతేనా? Okay super. So వీళ్ళ పా వీళ్ళ ఫాదర్ మీరా? సో మీరు చెప్పండి, పా ఈ పిల్లలు ఇద్దరిని కూడా ఇందులోకి పంపించడం మీకు ఎందుకని, ఎందుకు ఈ థాట్ వచ్చింది?
పిల్లలకి ఎక్స్ట్రా యాక్టివిటీ ఏదో ఒకటి ఉండాలనేది నా ఆలోచన అండి. సో వీళ్ళకి స్కూల్లో ఇక్కడ జాయిన్ చేసినప్పుడు ఇలా taekwondo నేర్పిస్తున్నారని తెలిసి వెంటనే జాయిన్ అవ్వమని చెప్పాను. సో వీళ్ళు జాయిన్ అవ్వడం తర్వాత అంకంరావు సార్ వీళ్ళని బాగా ప్రోత్సహించడం, ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేపి సారే ఫోన్ చేసి మరీ లేపి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా వీళ్ళు నేర్చుకోవటం, లోకల్ నుంచి స్టేటు, స్టేట్ నుంచి మళ్ళీ నేషనల్కి కూడా వెళ్ళి వీళ్ళు మెడల్స్ తెచ్చుకున్నారు. చాలా హ్యాపీగా
ఓకే, నెక్స్ట్ మరి వీళ్ళు ఇంటర్నేషనల్ కూడా వెళ్దాం అనుకుంటున్నారు, మరి సపోర్ట్ చేస్తున్నారా?
కంపల్సరీ వీళ్ళు ఎంతవరకు వెళ్తారంటే అంతవరకు మేము కంపల్సరీ సపోర్ట్ చేస్తాం.
సో ఫైనల్ గా అంకంరాజు గారు వీళ్ళని ఇంటర్నేషనల్ కి పంపించాలని చాలా కుతూహల పడుతున్నారు, పేరెంట్స్ తో సహా స్టూడెంట్స్ కూడా ఇంటర్నేషనల్ కి వెళ్దాం అనుకుంటున్నారు. సో మీరు చెప్పండి, వీళ్ళని ఇంటర్నేషనల్ వరకు తీసుకెళ్లాలంటే ఎటువంటి ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ ఎలా చేయిస్తారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఎలా ట్రైన్ అప్ చేస్తున్నారు?
ట్రైనప్ అయితే అడ్వాన్స్ లెవెల్లో ఉంది మ్యామ్. ఎందుకంటే ఎప్పుడప్పుడుగా కోచెస్గా మేము కూడా అడ్వాన్స్ లెవెల్లో ట్రైనింగ్ తీసుకుంటూ వాళ్ళని ఎప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాము ట్రైనింగ్ లెవెల్స్ని. ఇంకా వాళ్ళు ఫర్దర్గా కొంచెం గైడ్ చేంజ్ చేసుకుంటూ ఉండి ఫర్దర్ ఆ ప్యాటర్న్లో వాళ్ళని మూవ్ ఆన్ చేసుకుంటూ ఉండాలి మ్యామ్. ఇంకా వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా అది కూడా మనం చూసుకుంటా ఉండి, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేసుకున్నాం. మార్నింగ్ టైం వాళ్ళ స్కూల్, ఆఫ్టర్నూన్ స్కూల్ బిఫోరే మనకు కుదురుతుంది. ఇంకా అలాంటప్పుడు దాన్ని కొంచెం టైం పెంచుకుంటా ఉంటే ఇంకొంచెం బెటర్గా మనకు పర్ఫార్మెన్స్ బాగుంటుంది.
ఓకే, సో ఫైనల్ గా నువ్వు చెప్పు, ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు స్టూడెంట్స్ కానీ, అంటే నీ ఫ్రెండ్స్ కూడా ఇందులోకి రావాలని చెప్పి నువ్వు కోరుకుంటున్నావా? ఎవరు అంటే ఇప్పుడున్న ఆడపిల్లలకు కానీ లేదంటే నీ ఫ్రెండ్స్ కానీ?
కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ని బట్టి సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ముఖ్యం అక్క అందరికీ. ఇప్పుడు అంటే ఆడపిల్లల మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుని మనల్ని మనం కాపాడుకోవాలనే ధైర్యం ఉండాలి కదా. అందుకనే అందరూ సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలి, మార్షల్ ఆర్ట్స్.
ఓకే,
తప్పకుండా.
Thank you. So final గా మీరేం చెప్పాలనుకుంటున్నారు? పాపని ఇంకా ముందుకి తీసుకెళ్లాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. నేను చాలా చెప్దాం అనుకున్నా కానీ చెప్పలేకపోతున్నాను ఇంకా. అది నా సిట్యుయేషన్ అయితే.
ఓకే, సో మాటలు రావట్లేదు మీ అమ్మాయి పర్ఫార్మెన్స్ కానీ మీ అమ్మాయి వెళ్ళే అప్ స్టైర్స్ కానీ.
రావట్లేదండి. ఆ! అవునండి.
ఒకటేంటంటే ఇంకా మా పాప ఎక్కడికి వెళ్ళినా మాకు భయం లేదు,
ఆ!
ఓకే
మెయిన్ అ ఆహ్
ఒక్కతే ఒంటరిగా అయినా రాగలుగుతుంది అనేది ఉంది మాకు.
ఓకే, ఆ ధైర్యం పేరెంట్స్ కు ఓకే
ఆ కాన్ఫిడెన్స్ ఉంది ఉంది.
ఆ ధైర్యం అయితే వచ్చిందండి.
ఆ ధైర్యం పేరెంట్స్ కుంటే ఇంకా ఆడపిల్లని అర్ధరాత్రి కూడా పంపించే రోజులు వచ్చేసాయి అనుకుంటారు.
వచ్చినాయండి.
పంపిస్తారా? సో సూపర్, తనంతట తాను వెళ్ళగలది అన్న నమ్మకం వచ్చింది.
తప్పకుండా అండి. తప్పకుండా పంపిస్తాం. వాళ్ళు
సో ఫైనల్ గా చూస్తున్నారు కదా, ఆ ఒక అర్ధరాత్రి ఆడపిల్ల తిరిగితేనే స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అదే సిచ్యువేషన్ కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే, సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుంటే మనంతట మనము ఆ అర్ధరాత్రి ఆ టైంలో కూడా తిరిగే రోజులు కూడా వస్తాయని కూడా తెలుపుతున్నారు. పేరెంట్స్ తో సహా కూడా స్టూడెంట్స్ కూడా ఇలా దాడుల నుంచైనా మనకి మనము కాపాడుకోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ కోసమైనా ఇది నేర్చుకుంటే బాగుంటది. ఆడపిల్లలనే కాదు మగపిల్లలు కూడా నేర్చుకుంటే వేరే ఆడపిల్ల ఎవరైనా ఆపదలో ఉంటే వారిని రక్షించడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఫైనల్ గా మనం చెప్పేది ఏంటంటే, సో సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆడపిల్లలైనా మగపిల్లలైనా సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలి. అది మనకి మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. అలాగే ఫిజికల్ గా మెంటల్ గా కూడా మనం చాలా గట్టిగా ఉంటామని కూడా చెప్పడం జరుగుతుంది. ఫిజికల్ గా గట్టిగా ఉంటే మెంటల్ గా కూడా ఆబ్వియస్ గా మెంటల్ చాలా గట్టిగా ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు రోజుల్లో స్ట్రెస్ స్ట్రెస్ కి గురయ్యే స్టూడెంట్స్ చాలా మంది చూస్తున్నాం. దానివల్ల సూసైడ్స్ కూడా చేసుకునే పరిస్థితులు సమాజంలో ఎక్కువైపోయినాయి. ఇంత స్ట్రెస్ భరించలేక సూసైడ్ చేసుకునే సిచ్యువేషన్స్ సమాజంలో పెరిగిపోయినాయి. కాబట్టి ఇటువంటి ఇవి అవుట్డోర్ గేమ్స్ కానీ, అవుట్డోర్కి వెళ్ళి ఎటువంటి అయినా మార్షల్ ఆర్ట్స్ అయినా లేదంటే క్రికెట్ అయినా ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ అయినా ఆడుతూ ఉంటే వాటి నుండి బయటపడే సిచ్యువేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి నేర్చుకుంటే చాలా మంచిది. వీళ్ళు ఇన్స్పిరేషన్ గా చిన్నప్పటి నుంచే అంటే ఫస్ట్ క్లాస్ నుండే నేర్చుకుంటున్నారు కాబట్టి వీళ్ళు చాలా మందికి ఇన్స్పిరేషన్ గా నిలుస్తారు. మనం ఇంత ఏజ్ వచ్చినా ఏమీ చేయలేక సూసైడ్ చేసుకోవడం అనేది చాలా చాలా అంటే చాలా దారుణమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇంకా ఇలాంటివి ఆపేసి మనం చిన్నప్పటి నుంచి కూడా చాలా స్ట్రాంగ్ గా నిలబడాలంటే ఇలాంటివి ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్స్ లో చాలా మందిని ఎంకరేజ్ చేసే పరిస్థితి, చాలా మంది ముందుకు వచ్చి ఇటువంటి గేమ్స్ ని కానీ ఇటువంటి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే సెల్ఫ్ డిఫెన్స్ కోసం కూడా చాలా ఉపయోగపడుతుందని కూడా మనకి తెలుస్తుంది. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీలో మనం దామిని స్టోరీ చూసాం. అలాగే ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, ఇంకా ఎక్కువ నేర్చుకునే స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఇలాగే ఇంకా కొంతమంది బయటికి వచ్చి మనకి మనము నేర్చుకోవాలని కూడా చాలా మంది బయటికి రావాలని కూడా మా మెగా నైన్ టీవీ తరఫున మేము కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ అనిల్ తో నాగశ్రీ, విజయవాడ నుండి మెగా నైన్ టీవీ.